ఇక హైదరాబాద్లో మరో మాంగళ్య షాపింగ్ మాల్ ప్రారంభమైంది. రాజేంద్ర నగర్ పరిధిలోని నార్సింగ్లో మాంగళ్య ఇరవై ఒకటవ షోరూమ్ను ఏర్పాటు చేశారు. మాల్ను విరూపాక్షి ఫేమ్ నటి samyuktha menon ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడ సందడి వాతావరణం నెలకొంది. నార్సింగ్ ప్రధాన రహదారి హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన ఏర్పాటు చేశారు. షాపింగ్ మాల్లో సరికొత్త వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. దసరా, దీపావళి పండుగల సీజన్ కావడంతో వస్త్ర ప్రపంచానికి కావలసిన నూతన ఒరవడుల్ని ఇందులో ఉండటం విశేషమని నటి సంయుక్త తెలిపారు. ఇలాంటి మరిన్ని షాపింగ్ మాల్ని మరిన్ని ప్రారంభించాలని ఆమె ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. So all the best. And మనం ఇప్పుడు Mangalya shopping mall the twenty first shopping mall inauguration చేశాను. Uh, నన్ను పిలిచినందుకు thanks అండి, thank you so much. Hyderabad లోనే లెవెన్త్ షాపింగ్ మాల్ అన్నమాట. అందుకంటే I mean అంటే సిటీలోనే ఇంత లెవెన్త్ షాపింగ్ మాల్ ఉన్నారంటే అంత సక్సెస్ఫుల్ గా ఉన్- ఆ, అది జనా జనాలకి ఈ బ్రాండ్ మీద ఉన్న ఒక నమ్మకం. సో let that continue. మీ ఈ ఒక జర్నీలో నన్ను ఒక you know part గా you call you invited me and thank you so much for that. And uh, shop uh, Mangalya Shopping Mall is also uh, going, you know, expanding to Karnataka. Karnataka lo two Raichur and Gulbarga, Gulbarga lo uh, two shopping malls they are opening, and all the best for that.
Raichur and Gulbarga. Gulbarga.
Actually, uh, actors కావచ్చు, business, all this Dasara season is ఒక మంచి సీజన్ మనకి. సో ఒక ఫెస్టివల్ సీజన్స్ వస్తుంది. సో అందరూ మీ ఇంట్లో ఆ, బట్- బట్టలు కొనుక్కున్నారంటే మంగళ్య షాపింగ్ మాలే మీరు ప్రిఫర్ చేయండి.